ఏలా తప్ప ఏం జరిగింది? ఎలక్షన్ కూడా ఏమైనా ఉన్నాయా ఏంది?
అదేం కాదు. మరి
మా అయ్య అందుకే బజారు కొద్దురా అంటాడు.
మర్రి శ్రీనివాసరావు గారు ఏమన్నా మిమ్మల్ని శ్రీకృష్ణ పరమాత్మ అన్నారు.
అని తెలుసుగా మన విషయం.
ఆ తర్వాత లేదు.
వాళ్ళ నాన్నగారు కూడా ఆడాడు, వికారంగా ఆడాడు కురుక్షేత్రంలో.
అట్నా కమిటీ కుర్రోళ్ళందరూ శ్రీరామచంద్రుడు అన్నారు.
అదే కలర్ ఒకటేగా ఏది ఎట్టయితే అండి.
ఆ తర్వాత గజానన్ గారు చెప్పాడు నీ గురించి. ఆయన ఏం చెప్పాడో తెలుసా?
గజానన్ గారా?
ఆయన ఏమన్నాడంటే, అది ఖచ్చితంగా మారా ముఖమే అన్నాడు.
ఆయన ఎందుకంటే నీకు ముండని అవసరం ఇప్పుడు మనల్ని ఇబ్బంది పెట్టడమే కానీ తొందరగా పిలిపించు. సొమ్ములు లెక్క చేసే పని తొందరగా పిలిపించు.
వామ్మో, అమ్మాయిని కడప చేసుకుపోయి అంతరం వేయించు.